CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. తమ న్యాయమైన కోరికల సాధన కోసం ప్రాణాలైనా అర్పిస్తాం, అనుకున్నది సాధిస్తాం అనే నినాదంతో శనివారం చిత్తూరు గిరింపేట ఎస్సీ కార్యాలయం 6వ రోజు నిరసన కార్యక్రమంలో భాగంగా విద్యుత్ శాఖ ఉద్యోగుల జేఏసీ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. 3 దశాబ్దాలుగా చేస్తున్న పోరాటానికి కూటమి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
We want justice. We want justice. We want justice. Management ముందు వైఖరి, మేనేజ్మెంట్ ముందు వైఖరి, మేనేజ్మెంట్ ముందు వైఖరి, మేనేజ్మెంట్ ముందు వైఖరి, మేనేజ్మెంట్ ముందు వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. కాంట్రాక్ట్ కార్మికుల వెంటనే.
జేఏసీ కార్మికులకు అందరికీ, విచ్చేసిన అందరికీ, ముందుగా జేఏసీ కార్మికులందరికీ నా యొక్క వందనములు. ఇక్కడ ఇచ్చిన పత్రికా విలేకరులందరికీ నా యొక్క ధన్యవాదములు. ముఖ్యంగా మేము ఈరోజు ఇది ఆరో రోజు, ఈరోజు నిరాహార దీక్ష కార్యక్రమము. మా పై వాళ్ళ జేఏసీ నాయకుల ప్రకారము ఆరో రోజు నిరాహార దీక్ష కార్యక్రమం జరుపుతున్నాము. కానీ ఇది 25 30 ఏళ్ళుగా జరుగుతున్న సమస్య ఇది. లాస్ట్ ప్రభుత్వంలో కూడా మాకు జీతాలు 1వ తేదీ వస్తే చాలనేలాగుంది. దాన్ని మాకు ఏం చేశారు అంటే చాలా రోజులుగా జీతం వస్తే చాలనేలాగుంది. ఏ ప్రభుత్వం వచ్చినాను మాకు ఇంతవరకు కూడా హామీ ఇచ్చారే కానీ ఏది జరగలేదు. కానీ మేము న్యాయంగా మేము అడుగుతున్నాము. న్యాయం మా యొక్క మేము రావాల్సిన అవసరం లేదు, వీధిలో పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మా న్యాయమైన కోరికలే మేము తీర్చమంటున్నాం. మా యొక్క డిమాండ్ ఏమంటే మాకు రావాల్సిన డిఏలు రావడం లేదు. అదేలాగా కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులేట్ చేయమని చెప్పి ఎన్నో దఫాలుగా తీసుకెళ్ళాము, దాన్ని చేయడం లేదు. అదేవిధంగా గ్రేడ్ 2 వాళ్ళని పర్మనెంట్ చేయమని చెప్పి, రెగ్యులేట్ చేయమని చెప్పి, మాలో ఉన్న మాకు వర్తించాల్సినటువంటిది జేఎల్ఎం కూడా వర్తించాలని చెప్పి ఎన్నో దఫాలుగా చేశాము. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వము మాకు న్యాయం చేస్తాదని చెప్పేసి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము. కానీ చేస్తామని చెప్తున్నారు. కానీ మాకైతే నమ్మకం ఉంది ఈ ప్రభుత్వము చేస్తారని చెప్పేసి ఎన్నో ఆశాభావాలతో ఉన్నాము. కానీ ఇదేలా కానీ చేయకుండా ఉంటే మాకు ఇంకా దఫాలుగా పై నాయకుల పై నాయకుల ప్రకారము మేము ఇంకా దీనిపైన దీర్ఘకాలంగా సోమవారం మాకు మాకు ర్యాలీ క్రమము సోమవారం ఉంది, జేఏసీ ర్యాలీది.
సోమవారం ఇప్పుడు మీది సోమవారం మీది.
అదేవిధంగా ప్రభుత్వం దాన్ని దిగి రాకుంటే దీనిపైన మేము ఇంకా తీవ్రంగా వ్యక్తం చేస్తాము. మా ప్రాణాలు అర్పించైనా కూడా మా సమస్యల్ని మేము తీర్చేంత వరకు పోరాడుతూ ఉంటాము. దాని తర్వాత అంతా లీవ్లో వెళ్ళిపోతాము. పై నాయకులు ఏం చెప్తారో ఎవరు వర్క్ ఏం చేయకుండా వీధిని వచ్చి పడి ఎక్కడ. కానీ ఈ రోజు కరెంట్ అనే సమస్య రైతులకి ప్రతి ఒక్కరికి ఇబ్బంది వస్తుంది. ఈ రోజు పోల్ ఎక్కాలంటే కూడా కంప్యూటర్ పోల్ ఎక్కలేదు. మనుషులు మా విద్యుత్ కార్మికులు ఎవరికి సేవలు చేయలేము. కానీ చాలా మంది వాళ్ళు ఇబ్బంది పడతారు. దాన్ని దయ ఉంచి ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వం గుర్తించాల్సిందిగా కోరుచున్నాము. మమ్మల్ని వచ్చి రోడ్డున పడొద్దని చెప్తున్నాము. కరెంట్ అంటే ఏమని మీకు అందరికీ అర్థమవుతుంది.